पल्लवी आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नासिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगू और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करे गता పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతోటి మేమున్నాము మాకు గా ఉన్నటువంటి శ్రీ కెకే మహేందర్ రెడ్డి అన్న గారు మరి కొన్ని కొంత ప్రలోభాలకు లోనే ఐదారు మాసాల క్రితము బిఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ కొందరు స్వార్థపరులు మా పార్టీలకు చొరబడి నిన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ కార్యవర్గంలో ఉన్నటువంటి పోస్టులను వాళ్ళు తన గద్దలను కనుక పోయి కానీ సగటు కార్యకర్త కన్యా జరుగుతుంది మీరు ఎందుకు నాముష దేనికి నాముషి అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మంతా నాముష చెప్పడానికి ఇబ్బంది ఏముంది మేము అర్హం కాదా పార్టీకి మేము రేపు లెస్టం కాదా మరి ఏ ఏ ఉద్దేశంతో ఏకపక్షంగా ఎవరు జరగకుండా ఈ నామిన గుర్తు చేసుకోవాల్సిన ఆందర్యం చెప్పాల్సిన అవసరం ఉంది శిక్షల నియోజకవర్గంలో పాటించకుండా ఏం పాటించకుండా నేనే నా నేనే నియంత్రణ నేను చెప్పిందే వేదము అనే దృష్టిలో ఈ సెలక్షన్ జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆరోపణ చేస్తున్నాం కార్యకర్తలకు గుర్తించకుండా టీఆర్ఎస్ పార్టీ నుంచి తీర్చి ఆ క్యాండిడేట్ ను ఐదారు నెలలే వచ్చి ఆయనకే ఇప్పుడు మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది